Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసే రెసిపీ దఖూస్. దఖూస్ అంటే ఏంటి, డిఫరెంట్గా ఉంది అని అనుకుంటున్నారా? ఇది గల్ఫ్ కంట్రీలో చాలా ఫేమస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ష్యూర్గా ట్రై చేయండి. ఇంకా ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్కి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నా. ఇందులో మనం బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ పువ్వు, రెండు ఇలాచి, ఐదు లవంగాలు, రెండు ఉల్లిపాయలు, సరిపడ సాల్ట్, రెండు స్పూన్ల కారం పొడి, చిటికెడు పసుపు, ఒక్క స్పూన్ ధనియాల పొడి, ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసి సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉడికించుకోండి. బాయిల్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని, ఆనియన్స్, స్పైసెస్ని, వాటర్ని ఇలా సపరేట్ చేసుకోండి. సేమ్ ప్యాన్ పెట్టుకొని three spoons ghee, three spoons oil వేసుకొని ఇందాక సపరేట్ చేసిన ఆనియన్స్, స్పైసెస్ని వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేయాలి. తర్వాత చికెన్ స్టాక్ని యాడ్ చేసి బాయిల్ అయ్యాక సోక్ చేసిన రైస్ని యాడ్ చేయండి. మూత పెట్టి ఎయిటీ పర్సెంట్ రైస్ కుక్ అయ్యాక టెన్ మినిట్స్ దమ్ పెట్టుకోవాలి. చికెన్ పకోడా మ్యారినేషన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వన్ లెమన్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, five spoons chicken pakoda masala. ఇందులో నేను వేసింది సర్వన చికెన్ మసాలా. ఇది జనరల్ స్టోర్స్ కానీ చికెన్ సెంటర్స్లో కానీ అవైలబుల్గా ఉంటుంది. One spoon cornflour, one egg, కొంచెం కరివేపాకు, బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసి మ్యారినేట్ చేయాలి ఫిఫ్టీన్ మినిట్స్. ఈ రైస్కి కాంబో టమాటా గ్రేవీ ఇంకా green chilli chutney. First tomato gravy ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర వేసి ఫైవ్ are six garlic, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు, four tomatoes puree, one spoon chilli powder, సరిపడా salt, one cup of water add చేసి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి.
Next green chilli chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. Eight or nine chillies, twenty pieces of garlic, సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ దఖూస్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. Please do like, share and subscribe. Bye.